రాష్ట్ర మహాసభలు ఫిబ్రవరి ఒకటి రెండు మూడు తేదీల్లో నెల్లూరులో జరుగుతున్నాయి ఈ మహాసభలు జయప్రదం చేయాలని చెప్పేసి కోరుతూ ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అన్ని చోట్ల కూడా ప్రదర్శనలు జెండా ఆవిష్కరణలు ఇవన్నీ కూడా జరుగుతున్నాయి ప్రత్యేకించి విశాఖపట్నం నుంచి స్టీల్ పరిరక్షణ కోసం విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని పోరాడి సాధించుకున్నటువంటి స్టీల్ ప్లాంట్ ఏదైతే ఉందో ఈ స్టీల్ ప్లాంట్ ని అమ్మాలన్న కేంద్ర బీజేపీ నిర్ణయానికి వ్యతిరేకంగా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కరోనాపాలం దీక్ష శిబిరం నుంచి ఒక ప్రత్యేకమైన జాతర తీసుకొని ప్రచార జాత ఇది విశాఖపట్నం నుంచి నెల్లూరు వరకు రాష్ట్రం మొత్తం అన్ని జిల్లాల్లోనూ కూడా ముఖ్యమైన అన్ని పట్టణాల్లోనూ కూడా సభలు జరిపి ప్రజలను చైతన్యవంతం చేసి విశాఖ ఉక్కులు ఒక ప్రధాన ఎజెండాగా చేసేటట్టుగా రాష్ట్ర ప్రజల దృష్టిని ఆకర్షించేటట్టుగా ఈ జాతర జరుగుతోంది ఈ జాతర తర్వాత కూడా మహాసభ అనంతరం మొత్తం ప్రజలందరినీ భాగస్వాములు చేసి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ రక్షణ కోసం నరేంద్ర మోడీ ప్రభుత్వం స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ విధానాన్ని మేము రద్దు చేసుకుంటున్నాం అని చెప్పి ప్రకటించే వరకు కూడా సామాన్య ప్రధానికరణ అందరినీ కూడా ఇందులో ఇన్వాల్వ్ చేసేటట్టుగా ఈ మహాసభలో మేము తీర్మానం చేసి కార్యాచరణ రూపొందించబోతున్నాం అని చెప్పి తెలియజేస్తా